Khaidi No 150 Sankranti బరిలో అందరికంటే ముందుగా బరిలోకి దూకిన చిత్రం. ఈ నెల 11వ తేదీన విడుదలైన ఈ చిత్రం సూపర్ హిట్ టాక్ ను సొంతం చేసుకుని కలెక్షన్ల సునామీ సృష్టిస్తోంది. ఫలితంగా దర్శకధీరుడు ఎస్ఎస్ రాజమౌళి, హీరో ప్రభాస్ కాంబినేషన్ లో వచ్చిన sensational movie Baahubali the beginning రికార్డులు గల్లంతైపోతున్నాయి. ఓవర్సీస్ లో మినహా తెలుగు రాష్ట్రాల్లో ఖైదీ కలెక్షన్ల కుమ్ముడుకు బాహుబలి తట్టుకోలేకపోతోంది. కొన్ని జిల్లాల వారీగా ఖైదీ బాహుబలి కలెక్షన్లను పరిశీలిస్తే సినిమా విడుదలైన తొలి వారంలో చాలా చోట్ల బాహుబలి కలెక్షన్లు ఖైదీ దాటేసింది. కృష్ణా జిల్లాలో తొలి వారం బాహుబలి 3.63 కోట్ల షేర్ వసూలు చేస్తే ఖైదీ 3.77 కోట్లు సాధించేసింది. పశ్చిమ గోదావరి జిల్లాలో బాహుబలికి 4.48 కోట్లు వస్తే చిరు సినిమా వారానికి ఒక్కరోజు ముందే 4.55 కోట్లు కొల్లగొట్టింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, comment, share and subscribe. Thank you.